Hello everyone, welcome to Srijyokitchen. ఈరోజు వీడియోలో నిమ్మకాయలతో చేసుకునే రెండు రకాల టేస్టీ రెసిపీస్ని చూసేద్దాం. ఫస్ట్ నిమ్మకాయ కారం అనమాట. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఇది నిమ్మకాయ పచ్చడి, ఊరబెట్టే పని లేకుండా మనం ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. స్వీట్ లెమన్ పికిల్ అనమాట. సో ఇక్కడైతే దీనికోసం నేను నిమ్మకాయలు ఒక ఆరు వరకు తీసుకున్నాను, పెద్ద సైజులో. ఈ నిమ్మకాయల్ని శుభ్రంగా కడిగేసి ఆరబెట్టేసేయాలి తడి లేకుండా. తర్వాత ఇట్లా కట్ చేసేసుకోవాలి. దాంట్లో ఉన్న గింజలు కూడా తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఒక నిమ్మకాయలో ఎనిమిది ముక్కలు చేసేస్తున్నాను. ఇట్లా నిమ్మకాయలు పెద్ద సైజులో ఉండేవి, ఇంకా దానిపైన స్కిన్ అనేది పలుచగా ఉండేటివి తీసుకుంటే దాంట్లో మంచి రసం వస్తుంది అనమాట. సో అట్లాంటి నిమ్మకాయలే తీసుకోవాలి. సో ఇవన్నీ కట్ చేసుకొని గింజలన్నీ సపరేట్ చేసిన తర్వాత నేను వీటిని కుక్కర్లో వేసేస్తాను. కొంచెం ఆయిల్ ఒక స్పూన్ అంతా వేసేసుకోవాలి. దాంట్లోకి ఈ నిమ్మకాయలు వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా వేసేసి జస్ట్ ఇంకా మూత పెట్టేయాలన్నమాట. ఒక్కసారి అట్లా కలిపేసి సిమ్లోనే పెట్టేసేయాలి ఇంకా స్టవ్ మనము. ఇది ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆలోపు దీంట్లో కావాల్సిన స్పైసెస్ మనం ఇక్కడ చూద్దాం. ధనియాలు వన్ స్పూన్ తీసుకోవాలి. సోంపు కూడా ఒక వన్ స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, వాము ఒక హాఫ్ స్పూన్ తీసుకోవాలి. ఒక చిన్న దాల్చిన చెక్క, ఇంకా మిరియాలు ఒక పది పన్నెండు తీసుకోవాలి. లవంగాలు కూడా ఒక నాలుగైదు తీసుకోవాలి. వీటన్నిటిని లైట్గా అట్లా వేయించుకొని తర్వాత పౌడర్ లాగా చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, దాన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, పావు స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్, కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఆమ్చూర్ పౌడర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు, లేదా చాట్ మసాలా అయినా వేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, వీటన్నిటిని బాగా అట్లా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయలు కూడా మంచిగా ఉడికిపోయినాయి. ఆ ముక్క అనేది మంచిగా ఇట్లా మెత్తగా అయిపోవాలన్నమాట. సో ఒక మూడు నాలుగు విజిల్స్కి మనకి మంచిగా అట్లా వస్తుంది. అడగంటకుండా చూసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి దాంట్లోకి బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు బెల్లంకి ఒక పావు కప్పు వాటర్ పోసేసుకొని ఈ బెల్లంని కరిగించుకోవాలి. ఇక్కడ ఆరు నిమ్మకాయలు తీసుకున్నాను కదా, పెద్ద సైజులోవి, దానికి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. చూస్తున్నారు కదా, బెల్లము కొంచెం అట్లా కరిగిన తర్వాత దాంట్లోకి పొడి చేసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకొని ఇట్లా కలుపుతూ ఉడికించుకోవాలి. జస్ట్ కొంచెం థిక్గా అయ్యే వరకు ఉడికించుకోవాలన్నమాట. మరీ పాకం గట్టిగా కావద్దు. సో కొంచెం ఇట్లా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా దించేసేయాలి దీన్ని. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత నిమ్మకాయలు యాడ్ చేసుకోవాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడే యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే అవి మనం వేడి చేయడం వల్ల ఆ నిమ్మకాయ ముక్క అనేది కొంచెం గట్టి పడుతుంది అనమాట. సో అందుకని ఇట్లా కొంచెం చల్లగా అయిన తర్వాతనే యాడ్ చేసుకుంటే నిమ్మకాయ మెత్తగానే ఉంటుంది ఎన్ని రోజులైనా కానీ. చూస్తున్నారు కదా, అది కలుపుతూ ఉంటే కొంచెం లూజ్గా అయిపోతుంది. మనం గట్టిగా అయిపోయింది అనుకోని టెన్షన్ ఏం పడద్దు. చూస్తున్నారు కదా, ఇట్లా బాగా కలిపేసిన తర్వాత ఒక సీసాలోకి వేసేసుకొని స్టోర్ చేసేసుకోవాలి. ఇంకా దీన్ని ఇది టూ మంత్స్ అయినా కానీ పాడవదు, మంచిగా ఉంటుంది.
టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఊరబెట్టే పని లేకుండా మనం నిమ్మకాయ పచ్చడి ఇట్లా చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నిమ్మకాయ కారం చేసుకోవడం చూద్దాం. ఇక్కడ పెద్ద సైజు నిమ్మకాయలు ఒక ఐదు తీసుకున్నాను నేను. వీటి రసం అంతా తీసేసి గింజలు ఏం లేకుండా ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లోకి ఒక పావు స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక వన్ స్పూన్ వరకు ఆవాలు వేసి వేయించుకోవాలి. ఇవి మంచిగా వేగిన తర్వాత పొడి చేసుకోవాలన్నమాట. చిన్న మిక్సీ జార్లోకి వేసేసుకొని మెత్తగా పొడి చేసి పెట్టుకోవాలి. తర్వాత నిమ్మకాయ జ్యూస్ కొలుచుకోవాలన్నమాట. ఇక్కడ ఒక వన్ గ్లాస్ వచ్చిందనమాట. దీనికి తగ్గట్టు ఒక పావు గ్లాస్ వరకు కారం వేస్తున్నాను. తర్వాత పావు కంటే కొంచెం తక్కువ ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు ఎల్లిపాయలు కూడా వేసుకొని మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలి మనం. సో చూస్తున్నారు కదా, కొంచెం అట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి నిమ్మకాయ రసము ఇందాక తీసి పెట్టుకుంది కూడా పోసేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇది మంచి పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. ఇక్కడ నిమ్మరసం సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. కన్సిస్టెన్సీ అనేది కొంచెం ఇది పల్చగానే ఉండాలన్నమాట. గట్టిగా అనిపిస్తే నిమ్మకాయ రసం యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం కూడా చూసుకోవాలి. ఉప్పు ఎక్కువ అనిపిస్తే కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు, కారం ఎక్కువ అనిపిస్తే కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చు. అట్లా చూసుకొని వేసేసుకోవాలి. తర్వాత దీన్ని తాలింపు వేసేసుకోవాలన్నమాట. అంతే. లాస్ట్లో కొంచెం ఇంగువ, కొంచెం పసుపు వేసేసుకోవాలి ఈ తాలింపులో. వేసేసుకొని ఈ తాలింపుని మనం ఆ నిమ్మకాయ కారం చేసినాం కదా, దాంట్లో కలిపేసుకుంటే మనకి నిమ్మకాయ కారం అనేది రెడీ అయిపోతుంది. పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్ టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇది ఒక స్పూన్ వేసుకొని తింటే ఇంకా నోటికి ఎంతో బాగుంటుంది అనమాట. నోరు బాగాలేనప్పుడు కానీ, లేదా ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇన్స్టెంట్గా మనకు పచ్చడి తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు ఈ నిమ్మకాయ కారం ట్రై చేయండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది మనం టిఫిన్స్లో కూడా వాడుకోవచ్చు, అన్నంలోకి కూడా వాడుకోవచ్చు. అంటే దోశ ఇడ్లీలో కూడా బాగుంటుంది, ఉప్మాలోకి అట్లా అన్నంలోకి చాలా బాగుంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా, వేడి వేడి అన్నంలోకి కొంచెం ఈ పచ్చడి వేసుకొని తినాలి. వేరే ఏ కర్రీస్ కూడా అవసరం లేదు ఇంకా ఈ పచ్చడి ఉందంటే. సో వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇన్స్టెంట్గా నిమ్మకాయలతో ఈ రెండు రకాల పచ్చడి రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.